Hi, welcome to hashtag U. నేను మనోజ్. అమరావతిపై ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. రాజధాని పనులు వేగవంతం చేయాలని నిర్ణయించింది. సో కేంద్రానికి CM Chandrababu తాజా ప్రతిపాదనలు అందించారు. కేంద్రం నుంచి సానుకూలత వ్యక్తం అవుతుంది కేంద్రం నుంచి కూడా, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది కాబట్టి. కేంద్ర బడ్జెట్ ప్రతిపాదించే వేళ ఏపీకి కీలక సమాచారం అందుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి కోసం ప్రతిపాదించిన ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు కేటాయింపులు చేస్తున్నట్టు సమాచారం. సో దీంతోపాటు సిఆర్డీఏ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అమరావతి కేంద్రంగా సిఆర్డీఏ కొత్త ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. రాజధానిలోకి ప్రవేశించడానికి గ్రాండ్ ఎంట్రన్స్ గా ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డును సమాంతరంగా మరో రెండు రోడ్లను కూడా అదే స్థాయిలో అభివృద్ధి చేసి 16వ నెంబర్ జాతీయ రహదారి NH 16కి అనుసంధానం చేసి దాన్ని కనెక్ట్ చేయాలని చెప్పి సిఆర్డీఏ అధికారులు నిర్ణయించారు. సో ఫైనల్గా ఇదంతా ground work already almost complete అయిపోయిందని చెప్పాలంటే దీనికి సంబంధించిన ప్రణాళికలు శరవేగంగా సిద్ధం చేస్తున్నారు. సో సీడ్ యాక్సెస్ రోడ్డుకు సమాంతరంగా ఉండే E11 and E13 రోడ్లను కూడా జాతీయ రహదారికి అనుసంధానం చేయనున్నారు. సో ఈ రెండు రోడ్లను అమరావతిలో వెంకటపాలెం వరకు కూడా బిల్డ్ చేయనున్నారు. సో వీటిని విస్తరించి జాతీయ రహదారికి కలుపుతారు. సీడ్ యాక్సెస్ రోడ్లు కూడా వెంకటపాలెం దగ్గర వరకు వచ్చాగింది. ఇక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ పక్క నుంచి కనకదుర్గ వారధి దిగున NH 16కు కలపాల్సింది. సో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రాజధానిపై దృష్టి సారించింది. ఉండవల్లి మండలంలోని పెనుమాక దగ్గర నుంచి జాతీయ రహదారి వరకు 3 కిలోమీటర్ల మేర 30 ఎకరాల వరకు భూములు అవసరం ఏర్పడింది. సో సమీకరణ కింద రైతులు ఇస్తే తీసుకోవడానికి సిఆర్డీఏ సిద్ధంగా ఉంది. సో ఒకవేళ పూలింగ్ కింద సాధ్యం కాకపోతే మాత్రం భూసేకరణ చేసేనా ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. సో త్వరలో సీడ్ యాక్సెస్ రోడ్డు బ్యాలెన్స్ పనులను అడుగులు పడతాయన్న దశలో సిఆర్డీఏ దాంతోపాటు E11 and E13 రోడ్డును కూడా NH 16కి అనుసంధానం చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే అమరావతి ఓవరాల్కు అనేక జాతీయ రహదారులు అనుసంధానం అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మల్టిపుల్ యాక్సెస్లు ఇంకా మల్టిపుల్ వెంచర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి. సో NH 16 ఇంకా NH 65, NH 30, NH 216, NH 216H ఇలా చాలా రోడ్లు ఇక్కడ వీటన్నిటికి కనెక్టివిటీగా ఉన్నాయి. సో అన్నిటికంటే ప్రధానమైన Nagpur Vijayawada road economic corridor and Bengaluru Vijayawada economic కారిడార్లు అనుసంధానం కానున్నాయి. దీని కారణంగా రాజధానికి విస్తృతమైన రోడ్డు నెట్వర్క్ గేమ్ చేంజర్ కానుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.